హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చేసుకోబోయే పచ్చడి వచ్చేటప్పటికి Allam pachadi అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ముందుగా చూసేద్దాము. ముందుగా జీలకర్ర, ధనియాలు, కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు, ఇవన్నీ ఎండలో పెట్టామన్నమాట. మార్నింగే ఎండలో పెట్టిన తర్వాత ఈలోపు అల్లం ముక్కలు కోస్తామండి. మొత్తం రెండు కేజీల అల్లం అండి, రెండు కేజీల అల్లం తీసుకున్నాం అనమాట. దీంతోపాటు బెల్లం కూడా, బెల్లం ఇంచు ఇంచుమించు మూడు కేజీలు పట్టిందండి బెల్లం. ఫస్ట్ అయితే అల్లం ముక్కల్ని నీట్గా కోసేసుకుని దాన్ని మిక్సీ పట్టేయాలండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఆ గ్రైండ్ చేసిన అల్లం ఉంటుంది కదండి, ఆ గ్రైండ్ చేసిన అల్లం మొత్తాన్ని దాంట్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని కొంచెం ఆయిల్ తేలిన తర్వాత ఇలా పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇది ఫ్రై చేసిన అల్లం పేస్ట్ అండి మొత్తం. దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. ఇంచుమించుగా చింతపండు కేజీన్నర పడుతుంది అనమాట. మంచిగా నానబెట్టుకుని దాన్ని కూడా గింజలన్నీ తీసేసి ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుంటే మెత్తని పేస్ట్లా వచ్చేస్తుంది అనమాట. అలా పేస్ట్లా వచ్చిన తర్వాత ఇలాగ ఒక జల్లెడ మూకిడి పెట్టేసుకుని దాంట్లోంచి అయితే గుజ్జుని సపరేట్ చేస్తున్నాం అనమాట. ఇలా గుజ్జుని సపరేట్ చేస్తే దాంట్లో ఇంకా డస్ట్ ఏది లేకుండా చాలా బాగా వస్తుంది. దాన్ని కూడా పొయ్యి మీద పెట్టేసి ఉడకపెట్టాలండి చింతపండు పేస్ట్ని కూడా. ఇలా కలుపుతూ అడుగంటకుండా ఉడకపెడుతూ ఉండాలండి. ఇది కూడా చాలా టైం పడుతుంది అనమాట. చింతపండు పేస్ట్ కూడా మంచిగా ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. దీని తర్వాత మనకి బెల్లం ఉంది కదండి, బెల్లాన్ని అయితే కోరేసి సైడ్కి పెట్టుకోవాలి. సైడ్కి పెట్టుకుని దాన్ని కూడా పక్కన పట్టాలన్నమాట. ఫస్ట్ అయితే ఇలా బెల్లాన్ని కోరేస్తున్నామండి. ఫస్ట్ అయితే మేము రెండు కుందులే పడుతుంది అని చెప్పి రెండు కేజీలే అనుకున్నాము, కానీ మనకి తీపి అయితే సరిపోలేదండి. అందుకని మొత్తం మూడు కేజీలు అయితే నియర్లీ పట్టిందనమాట. ఆ మూడు కేజీల బెల్లాన్ని మంచిగా తురిమేసి తర్వాత ఇలా కొన్ని వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసామండి పాకం పట్టడానికి అనమాట. పాకం అనేది ఎలా రావాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా బెల్లం పాకం అనేది ఇంకా అవ్వాలండి, ఉండకట్టాలన్నమాట. అది ఎలాగో కూడా నేను మీకు చూపిస్తాను. ఈలోపు అయితే ఫస్ట్ ఇదంతా కలుపుకుందాము. బేస్ అంతా కలుపుకున్న తర్వాత లాస్ట్లో బెల్లం పాకం అనేది యాడ్ చేసుకుందాము. ఇదైతే మనకి అల్లం ఆల్రెడీ పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ అనమాట. కిందదేమో మనకి చింతపండు ఉడకపెట్టాం కదండి, ఆ చింతపండు ఉడకపెట్టింది అనమాట. దాంట్లోకి అల్లం మొత్తాన్ని యాడ్ చేసేసాము. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు జీలకర్ర, ఇది ఒక పావు కేజీ జీలకర్ర ఉంటుందండి. ఆ జీలకర్రని మిక్సీ చేసుకోవాలి, పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది జీలకర్ర పొడి అండి. నెక్స్ట్ ధనియాలు, ధనియాలు ఒక అర కేజీ పడతాయండి. ఇలా తవ్వతో ఫుల్గాను, తర్వాత తవ్వలో హాఫ్ తీసుకున్నాము. తీసుకుని దీన్ని కూడా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకున్నాము, ఇలా హాఫ్. నెక్స్ట్ దీన్ని కూడా గ్రైండ్ చేసేస్తామండి. గ్రైండ్ చేసేసి ఈ పౌడర్ని కూడా సైడ్కి పెట్టేసుకుని ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇందాక ఆల్రెడీ చింతపండు పేస్ట్, అల్లం గుజ్జు కూడా యాడ్ చేసేసాం కదా. తర్వాత జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసాము. యాడ్ చేసేసిన తర్వాత మనకి కల్లుప్పు కూడా ఎండలో పెట్టుకున్నాం కదండి, ఆ కల్లుప్పు కూడా మనకి ఫైన్ పౌడర్లా చేసుకోవాలన్నమాట. దాన్ని కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఉప్పును కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా మొత్తం యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేద్దాము. కారం ఏమో మూడు తవ్వలు పడుతుందండి. మూడు తవ్వల కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ బేస్ మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు లాస్ట్లో బెల్లం పాకం ఉంది కదండి, అది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూడు తవ్వలు అయితే వేసేసారండి కారం కూడా. ఇవి వేసేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. లోపు బెల్లం పాకం ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామండి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట. దీన్ని ఇలా వాటర్లో వేసుకుని చూసుకోవాలన్నమాట. ఇలా వాటర్లో వేసుకుని చూసుకుంటే ఇలా ఉండ కట్టాలన్నమాట. ఇలా ఉండ కట్టేటట్టు ఉంటే ఇంకా మనకి బెల్లం పాకం అనేది రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాన్ని తీసుకెళ్ళి దీంట్లోకి యాడ్ చేసేయచ్చు అనమాట అండి. వేడివేడిగా ఉందండి బెల్లం పాకం అనేది. సో ఇంకా యాడ్ చేసేసాము. యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవడమే. ఫైనల్గా లాస్ట్లో కొంచెం ఆయిల్ సెట్ చేసుకుని కొంచెం కాచిన నూనె వేసేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ అనేది ఇలా కొంచెం లైట్గా తేలితే సరిపోతుంది అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకా మనం ఏదైతే బాక్స్లోకి స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నామో దాంట్లోకి తీసేసుకోవడమే. After three days third day కూడా ఒకసారి కలుపుకుని టేస్ట్ అవి చూసుకుని దాన్ని బట్టి ఆయిల్ ఏమైనా సరిపోతుందా లేదా అవి కూడా చెక్ చేసుకుని అప్పుడు మార్చుకోవచ్చు అనమాట వేరే బాక్స్లోకి. మేమైతే ఇలాగ ఏ డబ్బాలో అయితే పంపాలనుకుంటున్నామో ఆ డబ్బాలో అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా థర్డ్ డే చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.